అరెస్టును ఆపలేము, కేజ్రీవాల్కి షాక్ ఇచ్చిన హైకోర్టు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలు శిక్ష అనుభవిస్తున్న ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా మాదిరిగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా జైలు పాలయ్యే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో విచారణకు రమ్మంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పదే పదే నోటీసులు పంపడంపై ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ చీఫ్ కన్వీనర్ arvind kejriwal మండిపడ్డారు. దీనిపై ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఓవైపు ఈ సమన్లపై కోర్టులో విచారణ జరుగుతుండగా ఈడీ తొమ్మిదోసారి సమన్లు పంపింది. దీనిపై కేజ్రీవాల్ మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టగా కేజ్రీవాల్ తరఫున ప్రముఖ న్యాయవాదులు అభిషేక్ మను సింఘ్వి, విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. వాదనలు విన్న హైకోర్టు బెంచ్ వివరణ ఇవ్వాలంటూ ఈడీని ఆదేశిస్తూ తదుపరి విచారణను ఏప్రిల్ 22కు వాయిదా వేసింది. లిక్కర్ పాలసీ రూపకల్పన విషయంలో లంచం తీసుకున్నారనే ఆరోపణలు సహా పలు ఇతరత్రా అంశాలపై కేజ్రీవాల్ను ప్రశ్నించాలని పేర్కొంటూ ఈడీ తొమ్మిదోసారి సమన్లు పంపింది. ఈ నెల 21న విచారణకు రమ్మని కేజ్రీవాల్ను పిలిపించింది. దీంతో కేజ్రీవాల్ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన కోర్టు కేజ్రీవాల్ ఆరోపణలకు ఈడీ సమాధానం చెప్పాలని ఆదేశించింది. ఇదే క్రమంలో ఈ రోజు జరిగిన వాదనల్లో ఢిల్లీ హైకోర్టులో ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. అరెస్టు నుంచి మినహాయింపు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. తదుపరి విచారణను ఏప్రిల్ 22వ తేదీకి వాయిదా వేస్తూ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కేజ్రీవాల్కు ఈడీ అధికారులు ఇటీవల తొమ్మిదోసారి నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఆ నోటీసుల్లో ఇవాళ విచారణకు హాజరు కావాలని పేర్కొన్నారు. అనూహ్యంగా ఆయన తొమ్మిదోసారి కూడా గైర్హాజరయ్యారు. ఈ క్రమంలోనే లిక్కర్ కేసులో ఇవాళ తనను ఈడీ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తుందన్న అనుమానాలతో ఈ ఉదయం ఢిల్లీ హైకోర్టులో హడావిడిగా పిటిషన్ దాఖలు చేశారు. ఈడీ విచారణకు సిద్ధమని, అరెస్టు కాకుండా తనకు రక్షణ కల్పించాలని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై విచారణ జరిపిన జస్టిస్ సురేష్ కుమార్ కైత్ నేతృత్వంలోని డివిజన్ బెంచ్ అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. దీంతో ఆయన అరెస్టు కావడం ఖాయమనే ప్రచారం జరుగుతోంది.